PRIYANEWS కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
రిపోర్టర్ భక్తవత్సల నాయుడు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి స్వర్గీయ ఎన్టీఆర్ మేకల తిరుమలరెడ్డి ఆర్సీపురంలో ఘనంగా ఎన్టీఆర్ వర్ధంతి, పేదలకు అన్నదాన కార్యక్రమం. రామచంద్రాపురం పేద బడుగు వర్గాల ఆశాజ్యోతి మాజీ ముఖ్యమంత్రి టీడీపీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు అని మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మేకల తిరుమలరెడ్డి అన్నారు. ఆదివారం ఆర్సీపురంలో ఎన్టీఆర్ ముప్పై వర్ధంతి కార్యక్రమాన్ని మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్టీఆర్ ఆశయాల సాధన కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, ఎమ్మెల్యే పులివర్తి నానిలు కృషి చేస్తున్నారని కొనియాడారు. రాష్ట్రంలో అభివృద్ధి, పేదల ప్రజల సంక్షేమం, నిరుద్యోగ యువతకి ఉపాధి, మహిళా సాధికారత లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని పేర్కొన్నారు. స్వర్గీయ ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నాయకులు, కార్యకర్తలు ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో single window chairman Janardhan Chowdary, K Arjun Naidu, C Venkata Prasad, K Giridhar Reddy, Madhusudan Reddy, Vijay Kumar Reddy, Cherukuri Ravikumar, Gopinath Reddy, Bahadur Koteswara Reddy, మహిళా నాయకులు సుగుణమ్మ, దిలీప్, కోరా హరిప్రసాద్, లెక్క మహేష్ నాయుడు, లెక్కల సురేంద్ర నాయుడు, బాబయ్య, గజ్జల మహేష్ రాయల్, పంతాల వెంకటేష్ నాయుడు, హరిప్రసాద్, మునయ్య, బండి లీలా ప్రసాద్ రెడ్డి, రాజశేఖర్ నాయుడు, భక్తవత్సల నాయుడు, సోమశేఖర్ నాయుడు నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఆర్సీపురంలో ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమం నిర్వహిస్తున్న టీడీపీ నాయకులు. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్న మండల పార్టీ నాయకులు.
అన్నా అన్న ఇక్కడ ఉన్నా, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉన్నా అన్న. అక్క మీరు అట్టనే వెళ్ళిపోండి అక్క.
ఎన్టీఆర్ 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 నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, పులివర్తి నాని అన్న నాయకత్వం, పులివర్తి నాని అన్న నాయకత్వం, పులివర్తి నాని అన్న నాయకత్వం. ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, పులివర్తి నాని అన్న నాయకత్వం, పులివర్తి నాని అన్న నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్ పులివర్తి నాని అన్న నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఎన్టీఆర్.
ఏడు పరిచాడు.
ముఖ్యమంత్రిగా పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లోనే ఆయన ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టడం జరిగింది. తెలుగుదేశం పార్టీ స్థాపించడమే బడుగు బలహీన వర్గాలు, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల వారిని అందరినీ కూడా ఆర్థికంగా పైకి తీసుకురావడము, రాజకీయంగా వాళ్ళని ఉన్నత స్థాయికి తీసుకోవడం ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీని స్వర్గీయ ఎన్టీ రామారావు గారు స్థాపించడం జరిగింది. సూర్యచంద్రాదులు ఈ సృష్టి ఉన్నంత వరకు ఆయన ప్రజల గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచేటువంటి మహనీయుడు రామారావు గారు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత బడుగు బలహీన వర్గాలకు, పేదలకు రెండు రూపాయల కిలో బియ్యాన్ని తీసుకురావడము, పేదలందరినీ కూడా ఎన్టీఆర్ గృహాలు మంజూరు చేయడము, అదేవిధంగా మండల వ్యవస్థను తీసుకొని రావడం జరిగింది. ప్రజలకందరూ కూడా సౌలభ్యంగా ఉండడం కోసం మండల వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత ప్రజలంతా కూడా మండల కార్యాలయానికి పోయి ప్రజా సమస్యలు వాళ్ళు తీర్చుకునేటువంటి అవకాశం కల్పించడం జరిగింది. ఈ విధంగా విప్లవాత్మకమైన కార్యక్రమాలన్నీ కూడా రామారావు గారు పార్టీ స్థాపించి ప్రజల మన్ననలు పొంది ఆయన చిరస్థాయిగా నిలిచారు. ఆయన యొక్క ఆశయాలను కూడా ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అనుసరిస్తూ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడుగా, జాతీయ అధ్యక్షుడుగా ఈరోజు రాష్ట్రంలో కూడా రెండు వేల ఇరవై నాలుగులో అధికారం వచ్చిన తర్వాత రెండు వేల నలభై ఏడు ఒక ప్రణాళికతో ముందుకెళ్లి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ స్థానిక శాసనసభ్యులు, ప్రీతమ నాయకులు పులివర్తి నాని గారు కూడా ఈరోజు మండలంలో సిమెంట్ రోడ్లు కానివ్వండి, బీటీ రోడ్లు కానివ్వండి పది కోట్లతో మంజూరు చేసి ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మండలంలో జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మహిళా డ్వాక్రా సంఘాలు కూడా మనం ఇరవై కోట్ల రుణాలు ఈ మండలంలో ఇప్పించడం జరిగింది. అదేవిధంగా రైతులకందరూ కూడా యాభై పర్సెంట్ సబ్సిడీతో వ్యవసాయ పనిముట్లు ఇప్పించడం జరిగింది. ఈ విధంగా ఆర్ఓ ప్లాంట్లు నిర్మించడం జరిగింది. ఈ విధంగా నాని గారి నాయకత్వంలో ఈ యొక్క మండలంలో కూడా అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయని తెలియజేస్తూ, మహనీయుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి యొక్క ఈ ఘనంగా మండలంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా, నాయకులంతా కూడా చేరి ఈరోజు ఆయన నివాళులు అర్పించి ఆయనకు నివాళులు అర్పించడం తెలియజేస్తూ.